Hello అండి, welcome to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి రోడ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మార్నింగే క్లైమేట్ చాలా బాగుందండి. సో రోడ్ కూడా ఖాళీగా ఉందన్నమాట. అందుకోసమే వీడియో అయితే షూట్ చేశాను. మేము మార్నింగ్ సిక్స్కి సాలూరులో అయితే స్టార్ట్ అయ్యాము. టిఫిన్ అది కూడా ఇంటి దగ్గరే చేసేసాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు మీరు. సో మేము సింహాచలం దగ్గరలో అయితే ఉన్నాము. ఈ వీడియోలో రెండు పురాతన టెంపుల్స్ని అయితే చూపిస్తాను. రెండు కూడా చాలా ఫేమస్ అండి. రెండు టెంపుల్స్ కూడా వైజాగ్కి దగ్గరలో అనమాట. చాలామంది వెళ్ళే ఉంటారు, బట్ వెళ్ళని వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని టెంపుల్స్ అయితే విజిట్ చేయండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. సో సింహాచలం అయితే ఎంటర్ అయిపోయాము. ఇంకా మేమైతే ఘాట్ రోడ్ మీద పైకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనం అయితే టికెట్ తీసుకుని పైకి అయితే వెళ్ళాలి. సో టికెట్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా మేమైతే పైకి స్టార్ట్ అయిపోతాము. జస్ట్ ముందు రోజు అమ్మ అయితే మొక్కు ఉంది అని చెప్పింది. సో నెక్స్ట్ డేనే ఇంకా ప్రిపేర్ అయిపోయి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సాలూరు నుంచి hardly three and half hours journey అయితే పడుతుంది. మేము సింహాచలం రీచ్ అయ్యేటప్పటికి మార్నింగ్ నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. అసలు ఈ ఘాట్ రోడ్ స్టార్టింగ్ నుంచి కూడా వ్యూ అయితే సూపర్ ఉందన్నమాట. ఎటు చూసినా కూడా గ్రీనరీతో నిండిపోయింది. అది రైనీ సీజన్ కదా, అందుకు చెట్లు కూడా చాలా బాగున్నాయి. పువ్వులతో పచ్చ పచ్చటి ఆకులతో చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కూడా పచ్చదనమే. తిరుపతిలానే అనిపించిందండి. ఎక్కినంతసేపు కూడా తిరుపతి వెళ్తున్నట్టుగానే నాకైతే ఫీల్ అనిపించింది. ఇంక కొండ మీద శంకు చక్రము నామము అయితే వేశారనమాట. అది కూడా షూట్ చేశాను. రాయి మీద పెయింట్ అయితే వేశారు. గోవిందా గోవిందా అని కూడా రాశారు. అండ్ ఇక్కడ కూడా చిన్న మైక్స్లో స్వామివారి మంత్రాలన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయన్నమాట. ఘాట్ రోడ్ మీద స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా స్వామివారి మంత్రాలు అయితే మైక్స్లో వినిపిస్తూ ఉన్నాయండి. అలా వినిపించడం వల్ల ఒక డివోషనల్ వైబ్ అయితే స్టార్ట్ అయ్యింది. స్వామివారిని అక్కడి నుంచే మనం మనసారా ధ్యానిస్తూ ఘాట్ రోడ్లో అయితే స్టార్ట్ అవుతాం అనమాట. అంత బాగుంది. ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగుండడంతో మాకైతే జర్నీ చేసిన ఫీల్ కూడా లేదు. పిల్లలిద్దరూ అయితే ఫుల్గా పడుకున్నారు. కార్ పార్క్ చేశాక లేచారనమాట. ఇక్కడ మేము చెల్లి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. చెల్లి వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. ఇంకా ఇదేనండి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అనమాట. సో ఇది మెయిన్ గోపురం అండి. ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళనిచ్చేవారు ఫస్ట్లో, బట్ ఇప్పుడైతే దూరంలోనే ఆపేస్తున్నారు. చూస్తున్నారు కదా, అది స్వామివారి విగ్రహం. లోపల మూల విరాట్ ఇలా ఉంటారు. స్వామివారికి మూడు వందల అరవై నాలుగు రోజులు చందనంతో కప్పబడి ఉంటుంది. బట్ ఒక్క రోజు మాత్రమే స్వామివారికి చందనం అయితే తీస్తారు. ఆ రోజు చందనోత్సవం చేస్తారండి. స్వామివారిని సింహాద్రప్పన్న అని కూడా పిలుచుకుంటారండి చాలామంది.
ఇక్కడ స్వామివారు వరాహ ముఖంతో, సింహం జూలు, సింహం తోకతో మనిషి రూపంలో అయితే విగ్రహం ఉంటుందండి. కానీ అది బయటకైతే కనిపించదు. కేవలం పన్నెండు గంటలు మాత్రమే స్వామి నిజరూప దర్శనం దర్శనం అయితే ఉంటుంది. అది చందనోత్సవం రోజు మాత్రమే ఉంటుంది. వైశాఖ మాసంలో శుద్ధ తదియ నాడు అంటే మే నెలలో వస్తుంది. ఆ రోజు మాత్రమే స్వామి నిజరూప దర్శనం అయితే కలుగుతుంది. అది కేవలం పన్నెండు గంటలు మాత్రమే. తర్వాత స్వామివారికి చందనం సమర్పిస్తారు. ఈ చందనం కోసం గంధపు చెట్లని ప్రత్యేకంగా తమిళనాడు నుంచి అయితే తెప్పిస్తారు. చందనం ఒకేసారి పోయకుండా సంవత్సరంలో నాలుగు సార్లుగా స్వామివారికి అయితే చందనం సమర్పిస్తారండి. అది ఒకటి చందనోత్సవం రోజున, తర్వాత వైశాఖ మాసంలో, జ్యేష్ఠ మాసంలో, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున కొంచెం కొంచెంగా స్వామివారికి అయితే సమర్పించి తర్వాత ఆషాఢం తర్వాత పూర్తిగా స్వామివారైతే నిండుగా చందనంతో కప్పబడి శివలింగ ఆకృతిలో మనకైతే దర్శనమిస్తారు. ఈ స్వామివారు మహావిష్ణువు అవతారంలో నాలుగో అవతారంగా పేర్కొంటారు. అందుకు వైష్ణవులు ఎక్కువగా స్వామివారిని అయితే పూజిస్తారు. అలానే ఇటువంటి విగ్రహం కూడా ప్రపంచంలో మరెక్కడా లేదు. తిరుపతిలానే ఇక్కడ కూడా నిత్యం కళ్యాణాలు అయితే చేస్తారు. ఇక్కడ చాలా మంది కొత్తగా పెళ్ళైన జంటల్ని స్వామివారి దర్శనానికి అయితే తీసుకువస్తారు. స్వామిని దర్శించడం వలన విజయం, అభివృద్ధి, సంతానం అన్నీ కలుగుతాయని చాలా మంది విశ్వసిస్తూ ఉంటారండి. ఈ గుడికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే అన్ని టెంపుల్స్ మనకి తూర్పు ముఖంగా ఉంటాయి, కానీ ఈ గుడి మాత్రం పడమర ముఖంగా ఉంటుంది. ఈ టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత ఉందండి, అదే కప్ప స్తంభం. సో ఎవరికైతే సంతానం లేదో, సంతానం కలగాలని కోరుకుంటున్నారో అటువంటి వారు ఖచ్చితంగా ఈ కప్ప స్తంభాన్ని అయితే దర్శించండి. సో మనకి దర్శనమై బయటకు వచ్చిన వెంటనే ఈ స్తంభం అయితే మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ మనకి ఒక తాడుతో అయితే స్తంభాన్ని కౌగులించుకున్నప్పుడు కడతారండి. మనకి ఎక్కడా కూడా మొబైల్ అనేది not allowed. So అందుకే నేను ఇక్కడైతే పిక్స్ షేర్ చేస్తున్నాను, మీకు క్లియర్గా తెలుస్తుంది, అర్థమవుతుంది అని చెప్పి. కప్ప స్తంభం మీద సంతాన వేణుగోపాల స్వామి యంత్రం అయితే వేశారు. సో దాని గురించి సంతానం కలగాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. మాకు లోపల దర్శనాలు అన్నీ కూడా హ్యాపీగా అయిపోయాయండి. సో మేము దర్శనాలు అన్నీ అయిపోయి బయటకు వచ్చేసరికి ఫుల్గా అయితే వర్షం పడిపోతుంది. ఇంకా వర్షం పడుతుంది అని చెప్పి మేము అక్కడ అన్నప్రసాదం తినేసి అప్పుడు మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. మనం పార్కింగ్ నుంచి కిందకి వచ్చిన వెంటనే కింద బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఇక్కడ మనకి గాయత్రి పీఠం అనేది కనిపిస్తుంది. సో ఈ సింహాచలం స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు మెట్ల మార్గం కూడా ఉంటుంది, అది చెప్పడం అయితే మర్చిపోయాను. సో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత తెలిసింది ఇక్కడ కూడా mobile not allowed and photos అవి కూడా తీయడం ప్రొహిబిటెడ్ అని చెప్పి. సో ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇంకా మీకు ఎలా కనిపిస్తుంది ఏంటా అనేది జస్ట్ షూట్ అయితే చేసి చూపిస్తున్నాము. ఫుల్గా అయితే వర్షం పడుతుంది, చూస్తున్నారు కదా స్వామివారి రాజగోపురం ఎంత క్లియర్గా కనిపిస్తుందో.
సో ఇదంతా parking and bus stand area. అలానే షాపింగ్ కూడా ఇక్కడే ఉంటుందండి. సో మేమైతే పిల్లల్ని తీసుకువెళ్తే షాపింగ్ ఇబ్బంది అవుతుందని చెప్పి మేమైతే ఏమీ కొనలేదు. జస్ట్ దర్శనం చేసుకుని మేమైతే కిందకి వచ్చేసాం. మేము స్టార్ట్ అయ్యేటప్పటికి ట్వెల్వ్ అయితే అయ్యిందనమాట. సో ఇక్కడ నుంచి మేము ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వ్యూ చూస్తున్నారు కదా, వర్షంలో మనకైతే ఆ క్లౌడ్స్ ఫుల్గా నిండిపోయి ఏదో స్నో పడుతున్నట్టుగా అయితే కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు కనిపించింది, వచ్చేటప్పుడు ఆగుదామని చెప్పి మేమైతే ఆగామండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉందండి. చుట్టూ వ్యూ అయితే అద్దరిపోయింది అనమాట. ఇంకే విగ్రహం అయితే ఏకశిల దశావతార విగ్రహం అండి. దశావతారాల్లో ఉన్న స్వామివారిని ఒక రాయి మీద అయితే చెక్కారు. ఎంత బాగుంది కదా, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చెక్కారు, ఎంత నీట్గా ఉందో. ఇక్కడ మా పిల్లలందరూ అయితే హాయ్ చెప్తున్నారు. వర్షం పడుతుంది కదా అని వాళ్ళు ఎవరిని కిందకి దించలేదు. జస్ట్ షూట్ కోసం నేనైతే కిందకి దిగాను అనమాట. పక్కనే బస్ స్టాండ్ అయితే కొత్తగా కడుతున్నారు, చూసారు కదా అది. అక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ ఉంది. చుట్టూ కొండలతో ఆ వర్షానికి మంచులాగా ఆ క్లౌడ్స్తో నిండిపోయి చాలా బాగుంది. సో మీకు వ్యూ కూడా చూపిస్తాను. అక్కడికి వెళ్ళి చుట్టూ ఉండే ప్లేస్ని కూడా వ్యూ అంతా కూడా కవర్ చేశాను అనమాట. ఒక చిన్న చిన్న ఇల్లుల్లా మనకైతే కనిపిస్తుంది కదా, అదంతా ఏరియా మొత్తం అంతా కూడా పచ్చదనంతోనే నిండిపోయిందండి. అంత బాగుంది, అంత గ్రీన్గా, అంత గ్రీన్ మ్యాట్ పరిచినట్టుగానే ఉంది అసలు. సింహాచలంలో మోస్ట్ ఫేమస్ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంక ఇక్కడి నుంచి మేము దర్శనం అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చేసాం సింహాచలం నుంచి. ఇప్పుడు మేము ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నాను కదా, సో అది పద్మనాభం అనమాట. పద్మనాభం గ్రామం, పద్మనాభం మండలం. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం. అది కూడా హిల్లీ ఏరియానే, అది కూడా ఘాట్ రోడ్డే. సో ఇంకా ఆల్మోస్ట్ మేమైతే పద్మనాభం ఊరు రీచ్ అయిపోయాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇదే చిన్న పల్లెటూరులా అయితే ఉందన్నమాట. పెద్దదేమి కాదు, చిన్నదే. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే పట్టింది మాకు. సింహాచలం ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రెక్కింగ్ చేసే వాళ్ళు కానీ నేచర్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి. ఒకప్పుడైతే రోడ్డు ఉండేది కాదండి, ఓన్లీ స్టెప్స్ ద్వారానే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళేవారు. బట్ ఇప్పుడు రోడ్ అయితే డెవలప్ చేసేసారు. మనకి టెంపుల్ దగ్గర దాకా కూడా రోడ్డు ఉంటుంది. అక్కడ కొన్ని స్టెప్స్ మాత్రమే ఉంటాయి అంతే. చూస్తున్నారు కదా ఘాట్ రోడ్ ఎంత బాగుందో, బట్ స్లోప్ ఎక్కువ ఉందండి. సో జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది ఘాట్ రోడ్ చాలా ప్రమాదకరంగానే ఉంది. బైక్ మీద అయితే మాత్రం ఇద్దరికి మించి వెళ్ళొద్దు. మేము ఈ టెంపుల్ని టూ థౌజండ్ టెన్ నుంచి చూస్తున్నాము. బట్ ఎప్పుడు కూడా పైన స్వామివారు ఎలా ఉంటారు ఏంటి అనేది అయితే మాకు తెలియదు అనమాట.
సో చూసేవాళ్ళం, దర్శనం చేసుకోవడానికి మాకైతే అయ్యేది కాదు. అప్పుడైతే ఓన్లీ స్టెప్సే ఉండేవి. బట్ ఇప్పుడు రోడ్ వేశారు కదా, ఎలా వచ్చామని చెప్పి మేమైతే దర్శనానికి వచ్చాము. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. కనిపించేదే టెంపుల్ అనమాట. మేము ఈ టెంపుల్కి రీచ్ అయ్యేసరికి వన్ అయిపోయిందండి. ఘాట్ రోడ్ కదా, స్లోగానే వచ్చాము. ఇంక ఫ్యూ స్టెప్స్ మనం ఎక్కేస్తే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ కొబ్బరికాయలు అవి కూడా అమ్ముతున్నారనమాట. సో మేము ఇక్కడ కొబ్బరికాయ తీసేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు, అలానే ఈవినింగ్ త్రీ నుంచి ఫైవ్ వరకు పంతులు గారు అయితే ఉంటారండి. సో ఇంకా పైకి రాగానే ఇదే టెంపుల్ అండి. చూస్తున్నారు కదా, ఒకవైపు మా పిల్లలేమో ఇల్లు కట్టేస్తున్నారు రాళ్ళ వేరుకుని. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక బ్లాక్ లాగా, సో అది స్వరంగ మార్గం అంట. అది ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. అండ్ ఇక్కడ పాక కనిపిస్తుంది కదా, అందులో హోమాలు అయితే చేస్తారండి. అండ్ ఇక్కడ కూర్చోవడానికి ఒక చైర్ అయితే ఏర్పాటు చేశారు. అండ్ స్తూపం అన్నమాట ప్రారంభమైనప్పుడుది. అండ్ టెంపుల్ ఇది. సో పైకి అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్దాము. చూస్తున్నారు కదా, ధ్వజస్తంభం అయితే ఉందండి. ఇక్కడే పసుపు కుంకాలతో పూజలు కూడా చేస్తున్నారు. మేమైతే ఎగ్జాక్ట్గా వన్ ట్వంటీకి అయితే వచ్చాము. బట్ అప్పటికి పంతులు గారు అయితే లేరు, లాక్ అయితే చేసేసింది. అట్లీస్ట్ లోపలికి వెళ్ళడానికి కూడా లేదండి. బయటే డోర్స్ కూడా రెండు లాక్ చేసేసారు. కొన్ని దేవుడు బయటకు కనిపిస్తున్నారా అంటే అది కూడా లేదు. లోపల కూడా ఇంకొక డోర్ ఉంది. సో రెండు కూడా లాకే. ఈరోజు మా బ్యాడ్ లక్ ఏంటంటే పంతులు గారు ట్వెల్వ్ థర్టీకే పన్నెండు బయటకు అయితే వెళ్ళిపోయారంట. మళ్ళీ త్రీ ఫోర్ వరకు కూడా ఆయన రారు. సో మాకైతే అంత టైం లేదు, మళ్ళీ మాకు వేరే వర్క్ ఉంది కాబట్టి మేమైతే వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఈ టెంపుల్లో స్వామివారు స్వయంభూగా వెలిసిన విగ్రహం అంట. సో చూద్దామని చాలా ఆశపడ్డాము, బట్ నిరాశ మిగిలింది. మేబీ స్వామివారు మళ్ళీ ఇంకొకసారి మమ్మల్ని రమ్మన్నారేమో అని అయితే అనుకుంటున్నాను. ఈ గుడిలో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు అయితే వెలిసారండి. పాండవులు తమ వనవాస సమయంలో ఇక్కడ శ్రీకృష్ణుడిని ప్రార్థించగా శ్రీకృష్ణుడు ఒక శిల రూపంలో వెలుస్తానని మాట ఇచ్చారంట. అలానే శ్రీకృష్ణుడు ఇక్కడ శిలగా వెలిసారని, శిలగా వెలిసిన తర్వాత పాండవులు తమ పూజ అయితే చేసుకునేవారని ఒక కథగా అయితే చెప్తున్నారు. ఈ పద్మనాభం గ్రామంకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే బ్యాటిల్ ఆఫ్ పద్మనాభం ఇండిపెండెన్స్కి ముందు ఇక్కడ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం వచ్చేసి చిన్న విజయరామరాజు గారు గజపతి డైనెస్టీ అలానే బ్రిటిషర్స్కి మధ్యలో యుద్ధం జరిగింది. అందులో చిన్న విజయరామరాజు గారికి బుల్లెట్ తగలడం వల్ల ఆయన అయితే మరణించారు. పాండవుల తర్వాత స్వామిని ఎవరూ పూజించలేదండి. అలానే విగ్రహం అలా ఉండిపోవడంతో చీమలు పాములు తమ నివాసంగా అయితే మలుచుకున్నాయి. చీమలు పుట్ట పెట్టిన తర్వాత పాములు అయితే అందులో నివాసం ఉన్నాయి.
సో పాములు చీమలు స్వామిని పూజించాయన్నమాట. కొన్ని సంవత్సరాల తర్వాత విజయనగరం రాజుగారికి స్వామివారి కల్లో కనిపించి నాకు పలానా చోట గుడి కట్టండి, నేను అక్కడ స్వయంభుగా వెలిసాను అని చెప్పడంతో ఆయన ఇక్కడ గుడి అయితే కట్టించారు. అలా స్వామివారు పూజలైతే అందుకున్నారు. ఈ గుడి దగ్గర స్వామివారు సర్పరూపంలో సంచరిస్తూ అప్పుడప్పుడు దర్శనం కూడా ఇస్తూ ఉంటారంట. సో అప్పటి టెంపుల్ని ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా పాతవైపోయాయి కదా, దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ కొత్తగా రీమోడల్ చేశారండి. అన్నీ కూడా మళ్ళీ మొత్తం అంతా కూడా కొత్త టెంపుల్లా అయితే కట్టారనమాట. సైడ్ వాల్స్ అన్నీ కూడా కడుతున్నారు. అండ్ ఇవన్నీ కూడా పాతవే, పైన అక్కడక్కడ ప్యాచ్ వర్క్స్ అవి చేసి నీట్గా టెంపుల్ని అయితే మళ్ళీ రీబిల్డ్ చేశారు. పద్మనాభం గ్రామంలో ఇంకొక టెంపుల్ కూడా ఉందండి, అది కూడా ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్దే. అక్కడ మాధవ స్వామిని అయితే పూజిస్తూ ఉంటారు. ఆ విగ్రహాన్ని కుంతీదేవి తమ చేతితో స్వయంగా ప్రతిష్ఠించిందని చెప్తారు. దాని వలన కుంతి మాధవ స్వామిగా ఆయన్నైతే కొలుస్తారు. మేమైతే టెంపుల్కి వెళ్ళలేదు, డైరెక్ట్ ఇక్కడికే వచ్చేసాము. సో ఇదండి స్వామివారు వెలిసిందనమాట. సో క్లియర్గా ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను కదా, శంకు నామం చక్రం అనమాట. ఈ మూడు రూపంలో స్వామివారు అయితే వెలిసారు. సో అట్లీస్ట్ ఫ్లెక్స్ అయినా ఏర్పాటు చేసి స్వామివారిని చూపినట్టు చేశారండి. సో దానికి కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామన్నమాట. డైరెక్ట్గా అయితే చూడలేకపోయాము, బట్ ఫ్లెక్స్లో అన్నా చూసామని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఈ టెంపుల్కి ఇంకొక ప్రత్యేకత ఉంది, అదేంటంటే కార్తీక అమావాస్య రోజు ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ గుడికైతే వస్తారండి. గుడికి వచ్చి దీపాలు అయితే పెడతారు, కాలినడకనైతే వెళ్తారంట. సో అప్పట్లో రోడ్ లేదు కాబట్టి సో ఇవన్నీ స్టెప్స్. కింద నుంచి వ్యూ అండ్ పైనుంచి కూడా చూపిస్తున్నాను మీకు. ఆ steps almost thirteen hundred steps అయితే ఉంటాయి. ప్రతి స్టెప్కి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ దీపం పెట్టుకుంటూ పైకైతే ఎక్కేవారు. సో నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసం కదా, ఎవరైనా విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. సీనరీ అయితే సూపర్ అనమాట. హైట్స్ అంటే భయం ఉండే వాళ్ళు మాత్రం వెళ్ళొద్దు, చాలా హైట్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇల్లులన్నీ చిన్ని చిన్నిగా కనిపిస్తున్నాయి. ఆ కొండలు చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఫోన్లో క్యాప్చర్ చేస్తుంటే సూపర్గా అయితే అనిపించింది. రియల్గా అయితే ఇంకా బాగుంది ఫోన్లో కన్నా కూడా. ఇంకా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి, వర్షం పడేలా ఉంది. సో ఇంకా మేము రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాము. సో మీకు టాప్ వ్యూ కూడా చూపిస్తాను. రోడ్డు అలానే మెట్లు కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, పైన వైట్ గోపురం చిన్నది కనిపిస్తుంది కదా. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి విజయనగరం ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యాము. చిన్న షాపింగ్ అయితే ఉంది, సో దానికోసం మేము ఊర్లోకి అయితే వచ్చేసాము. అండ్ ఇది ఫోర్ట్ సిటీ సెంట్రల్.
ఇంకా దీన్ని మేమైతే టచ్ చేయలేదు, చూడలేదు. ఇంక మేము మామూలుగా చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ షాపింగ్ చేసుకున్నాం. పెద్దగా ఏమి కొనలేదు, బట్ చూసామన్నమాట. మాకు కావాల్సినవి అయితే అక్కడ లేదు. సో ఇంకా అక్కడ నుంచి సిఎంఆర్ కూడా దగ్గరే, సో సిఎంఆర్కి కూడా వెళ్ళాము. అక్కడ కూడా ఏమీ లేవు. సో ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి దసరా వల్ల. సో చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగా ఒక టెంపుల్ అయితే ఉందండి. ఆ టెంపుల్లోకి అయితే వెళ్ళాను, అక్కడ కూడా షూట్ చేశాను, అది కూడా చూపిస్తాను మీకు. దసరాలో ఫస్ట్ డే కదా, కొంచెం హడావిడిగా ఉంది. ఇక్కడ ఏంటంటే మొత్తం అమ్మవారి రూపాలను అన్నీ కూడా ఇలా ఏర్పరిచి అమ్మవారికి బోనం అయితే సమర్పించారు. చూస్తున్నారు కదా, ప్రతి అమ్మవారి పేరుని కూడా రాసి అమ్మవారికి అయితే బోనం పెట్టి నైవేద్యం పెట్టారనమాట. సో అన్నీ కూడా కవర్ చేశాను. అలానే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉందండి. అసలు రెండు కళ్ళు చాలవన్నమాట. సింహవాహనం మీద అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నారండి. అసలు చూస్తూ ఉండిపోయాను అనమాట నేను. అది కూడా చూపిస్తాను మీకు అమ్మవారిని కూడా. చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే రెండు కళ్ళతో ఎంత కోపంగా చూస్తున్నట్టుగా ఉందో చూసారు కదా. ఈ టెంపుల్ని ఎంతమంది విజిట్ చేశారో కమెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడం. ఈ టెంపుల్ అయితే హిజ్రాల అసోసియేషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. లోపల పూజలు అయితే వాళ్ళే చేస్తున్నారండి. చాలా మంది జనం అయితే ఉన్నారు. సో ఆ రోజు ఫస్ట్ డే కదా, సో ఇంకా అక్కడ పూజించిన నిమ్మకాయ అయితే ఇచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. ఇంకా నేను అవి తీసుకుని బయటకైతే వచ్చేసాను. సో మా ఫస్ట్ డే ఇలా గడిచింది. సో మీరు దసరాలో ఏం చేశారో కమెంట్ చేయండి. లాస్ట్లో వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. Thank you for watching.